నేనా మామయ్య మరి ఇక్కడ దగ్గర ఎలివాడ పట్టం పోతున్నా.
ఆ, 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 ఆ.
నా కిరికిరి చెప్పులు, కీలు కత్తి, దెబ్బ సంచి వారు, ఒన్నెల ఒడిశాల నాయతోటి నాలుగు సీదులు కావాలి మామ.
అయితే మొదటి మూడు సీజులు, నయతో నాలుగు సీజులు. ఎలివాడ పట్టం అటువంటి కనకరిపల్లి పట్టం పోతున్నావు.
పోతున్నా.
అల్లుడా మల్లయ్య, అయ్యో అల్లుడా, మరి భూములు అడుగుతావో, జాగలు అడుగుతావో, ఎండి అడుగుతావో, బంగారం అడుగుతావో, మరి ఆ తిరువంతం అడుగుతావో, రూపాయలు అడుగుతావు అని మేము అనుకున్నాం. అయ్యో అల్లుడా మల్లయ్య, గా చెప్పిన చదువు ఎంత కాదు మల్లయ్యో మల్లయ్యో,
ఏ
వీటి బిసాయం ఎంత మల్లయ్య, అరగంట చెప్పాలి కూర్చుని ఇప్పుడే ఉత్కత్తి నీ చేతిలో పెడతావు మల్లయ్య.
అన్నయ్యా
మరి ఎలనాడు జామవంతుడు ఈ మాట పలికిండు. భగవంతుడు మల్లయ్య అరరెంబతుడైనా ఏమంటూ ఉన్నాడే, అవిటి బిసాలు వేయించిర్రా జామవంతులారా, లేకపోతే నా బిసాలు వేయించిర్రా, మీ భక్తుని కన్ను చూడకపోతే నా పేరు భగవంతుడిగా అని చెప్పి గొడవ బండారు వేసేట పట్టిర్రా, గొడవ బండారు వేసేట పట్టిర్రా.
చేతబట్టేనా గొడబండారి చేతబట్టేనా ఒరే భగవంతుడే రాజమల్లయ్య, చలో రాజమల్లయ్య దొర మల్లయ్య, ఏమిరా జామ వంతులాలా మీ భక్తి కళ్ళ చూస్తాని నేను అత్తే ఇయ్యల నా బిడ్డలు పెంచిర్రా, చెప్పులు పిశాద పెంచిర్రా. తిరిగడ బండారు పట్టిండు మల్లయ్య. ఎలివాడ పట్టం మీద కొడితే కుడద పడదా అంటే తోలు లేకుండా మాయం చేసిండు.
అరే
అయ్యా కుడదా పోదాం పోదామంటేనా అయ్యో తోళ్ళు కూడా మాయమయ్యేనా. అయ్యో అయ్యో దేవామరాజు అన్నానా అయ్యో జామవంతులు కల్లా చూసేనా. ఏమని మాటాలు మాటాలు అంటారు వారి
ఓ చిన్న అక్కలయ్య, ఓ పెద్ద అక్కలయ్య, భార్య ఓరి పొట్టు వాళ్ళ భార్య ఆ ఆ
ఏంద్ర అన్న ఓరి దుర్గా, ఓరి దుర్గా, ఓరి నాంపెల్లి.
ఆర్య, నేను మొన్న జైతాల నుంచి వెళ్ళి మూడు తోలు కొనుక్కొచ్చిన, అటు పీడ పెట్టినా ఒక్కడు సుధం లేదురా, గింత సుధం లేదు, ఆ ఆ
లేదు వారి చిన్నోడా ఇలా అందకునే ఉన్నాయారా?
ఆడ సుధం లేవురా.
పందిరి మీద లేవు.
ఆ
మరి గొల్లై నచ్చిన కాళ్ళ కీడో మరి ఇళ్ళ కీడో ఇళ్ళ మన ఇంటి లోపల కుడదాం అంటే తోల్లేవు.
ఆ ఆ ఆ ఆ
మరి ఓ అన్నలాల తమ్ములాల అటువంటి మీ దగ్గర తోళ్ళున్నాయంటే ఓ అన్నయ్యా నీదే పెద్ద సాత ఉన్నది, మా దగ్గర తోల్లేవంటుర్రు. మరి అయినా గాని భార్య రాయవశమ్మ ఉన్నది. ఓ భార్య రాయవశమ్మ, మరి గొల్లై నచ్చిన కాళ్ళకీడు ఎల్లకీడు ఇలా మనం ఏం చేద్దాం ఏం చేద్దాం అన్నంగా భార్య రాయవశమ్మ, అయ్యా మనకి ఏడుగురు కొడుకులు పుట్టిర్రు. మన పెద్ద కొడుకు అటువంటి పిరమైన కోసి, చిన్న ఏ చిన్న కొడుకు పోసిగాని కోసి ఉన్న అర్ధొంతులు వండబెట్టి వాని కరకర కరకర గొంతులు కోసి వాని శరణం తీసి చెప్పులు కొడదామంటారు జామవంతులు. ఈ ప్రకారంగా ఇప్పుడు వలకంగా కొడుకరార పోజన్న పోజన్న, కొడుకరార పోజన్న పోజన్న, నా చిన్ని కొడుకరారా నా కొడక, దయగల్ల కొడకరారా నా కొడక,
కొడుకరారా నా కొడుకు,
ఎన్నడు ఏం అడగలేదు నా కొడకరా.
నా కొడుక,
కుమారా పోషన్నా,
నా కొడుక,
మన ఇంటికైనా కాదు పోషన్నరా,
పోషన్నా,
ఇక గొల్లైన వచ్చినాడు పోషన్నరా.
నా కొడుక,
చెప్పులన్న చేద్దామంటే నా కొడుకు,
నా కొడుకు,
తోళ్ళన్న మాయమాయే నా కొడక,
నా కొడుకు,
తోళ్ళు మాయమైన కొడక. మరి అటువంటి మన ఇంటి లోపల అయ్యల్లా మనం సత్యవంతులు సమాన తీరులో ఉన్నామురా. జాంబవంతులు అంటే ముందు పెట్టే పాదం వెనుకకు తీయరు, వెనుక పెట్టే పాదం ముందుకు తీయబోరురా. అయ్యా నిన్నన్న మేము కోసి నా కొడుకు, చెప్పులన్న ఎత్తమురా నా కొడక. నాయనో మాతలింగన్న
ఏమిరోరి కన్న కొడుకా నా కొడుకు,
ఏమిరోరే నాయనారా ఓ నాయనా,
ఏమిరోరి నాయనా
కన్నోడు గొయ్యంగా ఓ నాయనా, ఉన్నోనికేం బాధ ఓ నాయనో. నాయనా మాతలింగన్నా, ఇవలటి రోజున నేను ఏమో తప్పు చేసింది నాయనో. నాయన నన్ను కోస్తా అంటే కన్న తండ్రి చేతి లోపల చనిపోయే కన్నా అంతకన్నా నాకు సరకం ఏం కావాలరా. అయ్యా కుంగబాల కత్తి కూడా ఓ నాయనో, కుంగబాల కత్తికైనా ఓ నాయనా, కంకునాలు కట్టి నాడే ఓ దేవుడు, కొడుకును దొరకబట్టి ఓ దేవుడా, కొడుకును దొరకబట్టి చీకటింటి లోపల గొరగొర గొరగొర గుంజుకొని పోతున్నాడే అమ్మా దేవరే. రామావే రామ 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 రామ. మరి గలనాడు కన్న కొడుకును అటువంటి కోసిండు, చెప్పులు కొడుతా ఉన్నాడు. శరణం తీసిండు, గాడికల్లా పెంట పొంద లోపల ఏనాడు చేసిండు, ఇదులు చేసిండు వాళ్ళు. ఇదులు చేసే వరకల్లా భగవంతుడు రారాదు మల్లయ్య, వీళ్ళ భక్తి నేను కళ్ళ చూస్తా అని చెప్పి భగవంతుడు రారాదు మల్లయ్య రమరమనే రమ రమ రామ రామ రమ రమ రమనే రమ రమ రామ రామ ఆడికెళ్ళి దేవుడైనా ఆడికెళ్ళి దేవుడైనా రామ రమ దేవుడత్తా ఉన్నాడమ్మా రామ రామ రామ. ఎవరి మల్లయ్యా రామ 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 రామ. దేవుడు వస్తా ఉంటే రామ రామ రామ. ఓయమ్మా, ఎప్పటోలే అటువంటి జామావతుల పట్టం వచ్చిండు. ఓ మామలాల అటువంటి చెప్పులు చేసిర్రా అంటే అల్లడా మల్లయ్య చేసినా అక్కడ ఉన్నాయి కొంచెం పొమ్మన్నారు. మరి మీ చిన్న కొడుకు పోషణ ఎటువైందంటే మా చిన్న కొడుకు లేడయ్యా లేడయ్యా అన్నారు. అయినా కానీ కళ్ళల్లో దుఃఖం కనిపిస్తుంది, కడుపులో బాధ కనిపిస్తుంది.
కడుపులో దుఃఖం ఉంది, కళ్ళలో నీళ్లున్నాయి.
మరి అటువంటి భగవంతుడు మల్లయ్య కడుపులో దుఃఖం కళ్ళల్లో నీళ్లు కనిపించంగా మీ కొడుకు పోషణ ఎటుపోయిందని అడిగిండు దేవుడు.
అరే.
అయ్యా అటువంటి నువ్వు వచ్చిన కాళ్ళకిడో ఏళ్ళకిడో అవలాలా ముచ్చట పెట్టకుర్రి, మైకుంటే ఎంత మాట్లాడుకున్నా ఏం కాపోగాని మరి మా చిన్న కొడుకు మీ చిన్న కొడుకు ఎటుపోయిందంటే మా చిన్న కొడుకు నువ్వు కోసి అటువంటి చెప్పులు కొట్టామని చెప్పిర్రు. చచ్చిపోయిన కొడుకు ఎట్లా వస్తాడయ్యా నాయనా? మా చేత మేమే ఇచ్చిన చెప్పులు ఉంచమంటారు దేవుణ్ణి. మరి కొడుక కొడుక అని నీ కొడుకును ఒక్కసారి పిలుచుకోర్రి అని చెప్పంగా భగవంతుడు దేవుడు మల్లయ్య, అయ్యా భగవంతుడు దేవుడు మల్లయ్య, అయ్యో దేవా మా రాజోనందాన, అయ్యో దేవా.